ఒక్క నిధులు వచ్చినా కూడా మేము మా ఇంటి ముందట మా వాటర్ పురసేవలు అంటే పౌరు లేక సేవలు ఇంటి ముందర తలుపు తీయగిన రోడ్డు డ్రైన్ కనీస మౌలిక వసతుల కోసం ఈ నాలుగు సంవత్సరాల లోపల మేము ఎవరైనా కూడా పని చేయకుండా ఇవాళ అచేతనమైన మెయిన్ రోడ్లు కొన్ని చేసి అది కలెక్టర్ ఇద్దరు చెప్పినట్టు చేసి ఇవాళ మీ వాటిలో కూడా తిరగకుండా చేసినటువంటి ఈ చట్టాలన్నింటినీ కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది అందుకోసం నేను ప్రధానంగా ప్రొటెక్ట్ చేస్తున్న చెప్పేస్తున్న ఈ ఉత్పత్తి జీవనిచ్చిరు మీ ప్రభుత్వం గత ప్రభుత్వం జీవనిచ్చి ఇలా మా మున్సిపాలిటీలను అందరిని కూడా ఆగం చేసిందని చెప్పి సందర్భంగా మేము కొత్త ప్రభుత్వం ద్వారా చేయాలి ఈ పాత ప్రభుత్వం చేసినటువంటి మున్సిపల్ వ్యతిరేక చట్టం అదే విధంగా జీవోలు ఇచ్చి డబ్బులు లేకుండా ఇవాళ కొబ్బరికాయలు కొడతారు శంకుస్థాన్ పెద్ద పెద్దలు తహసీల్ ఆఫీస్ కాడ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పైలాన్ పెద్దలు ఉంటారు మమ్మల్ని వాటి విలువ కౌన్సిలర్లు ఉంటాం సుందర స్వామి గారి మమ్మల్ని అరెస్ట్ చేసి బయారం తీసుకుపోతాం కేసీఆర్ వస్తే బయారం తీసుకుపోతారు మా వార్డులో అభివృద్ధి పొంద పిలువర్ ఏదో వీళ్ళు నిజరే డబ్బులు ఇచ్చినట్టు యాభై కోట్లు ఇచ్చినట్టు శంకుస్థాపన చేసి ఇవాళ సంవత్సరం దాటిన తర్వాత కూడా డబ్బులు వేయకుండా ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఈ మున్సిపల్ చట్టాన్ని తప్పు చేసి దాని చేయలేదని చెప్పి ఈ